గిరిజనులు సమగ్ర అభివృద్ధి మా లక్ష్యం, ఆ దిశగానే మా అడుగులు. మారిక రోడ్డు మరియు మౌలిక సదుపాయాల గురించి గిరిజనులతో చర్చించిన కలెక్టర్ ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి. వేపాడ గిరిజనుల సమగ్ర అభివృద్ధి తమ ప్రభుత్వ లక్ష్యమని, గిరిజనుల అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, మారిక రోడ్డు నిర్మాణానికి ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నట్లు ఎస్కోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి తెలిపారు. ఈ రోజు అనగా శుక్రవారం వేపాడ మండలం కరకవలస పంచాయతీ శివారు మారిక గిరిజన గ్రామానికి రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి గారితో కలిసి పరిశీలించడం జరిగింది. నిధులు లేక నిలిచిపోతున్న మారిక రోడ్డు నిర్మాణానికి ఉపాధి హామీ పథకం నుంచి ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నట్లు కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రకటించడం జరిగింది. ఎన్నో ఏళ్లుగా డోలి మోతల సమస్య ఉండటం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. త్వరలో శాశ్వత పరిష్కారం లభిస్తుందని తెలిపారు. ఎస్కోట నియోజకవర్గంలో ఎన్ఆర్జీఎస్ నిధులలో భాగంగా కొన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని తెలిపారు. మారిక గ్రామానికి రోడ్డు నిర్మాణాన్ని మూడు నెలల్లో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. మండలంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని, గిరిజన ప్రాంతాల అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి తెలిపారు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో రాష్ట్రం ప్రగతి అభివృద్ధి పథంలో ముందు నడుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వబ్బిన సత్యనారాయణ మరియు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మూడు సంవత్సరాల్లో వీళ్ళు ప్రభుత్వ ఆఫీసులు చుట్టూ తిరిగి సాధించుకున్నారండి. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ రోజు ఐటీడీఏలో మొత్తం పట్టాలు ఒక ఎనిమిది కుటుంబ ఎన్ని కుటుంబాలు అప్పుడు ఇల్లు కాలనీ ఇరవై ఏడు కుటుంబాలకి రేకులను మంజూరు చేయడం జరిగింది ఐటీడీఏ వాళ్ళు. ఆ రేకులలో ఒక ఇరవై ఏళ్ళ కిందట రేకులు శాంక్షన్ చేస్తే అవి కారిపోయి పడిపోతున్నాయి. కాబట్టి రేకుల స్థానంలో కొత్త ఇల్లు ఇమ్మని చెప్పి మనం అడిగితే ఇది ప్రభుత్వ నిర్ణయం తీసుకోవాలి, ప్రభుత్వ పరంగా మరి హౌసింగ్ మంత్రి గారు ప్రభుత్వ నిర్ణయం తీసుకుంటే తప్ప ఈ యొక్క హౌసింగ్ డిపార్ట్మెంట్ వల్ల ఇది సాధ్యం కాదు. ఆ పాత ఇళ్ళ ఐడి నెంబర్ తొలగించి రేకులు సార్ రేకులు అప్పుడు ఇచ్చారు ఇరవై ఏళ్ళ క్రితం. మరి ఐడి నెంబర్ చూపిస్తున్నాం కాబట్టి కొత్త ఇల్లు ఇవ్వడానికి అవకాశం లేదండి. ఐడి నెంబర్ తొలగించాలంటే అధికారుల ద్వారా కాదు, అది మంత్రి పరంగా హౌసింగ్ మంత్రి గారే చేయాలంట. ఐడి తొలగిస్తే మరి కొత్త ఇల్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది వాళ్ళకి, ఇల్లు స్థలాలు కానీ ఇల్లు కానీ. కాబట్టి హౌసింగ్కి సంబంధించి ఇప్పటికీ ఆ సమస్య ఉంది. అలాగే ఇప్పుడు అంతా కుటుంబాలు పెరిగాయి, జనాభా పెరిగింది, వాళ్ళకి అంగన్వాడీ సెంటర్ కావాలన్నారు. అలాగే మరి ఇక్కడ మన ఎస్కోట వన్ ఫార్టీ సెవెన్లో ఇళ్ల స్థలాలకి ఆ ఇల్లులకి ఏదైతే డిలీట్ చేస్తే ఐడీలు అప్పుడు ఇక్కడికి ఇల్లు ఇవ్వడానికి అవుతుంది. కాబట్టి ఆ రకంగా ఇళ్ల స్థలాలు ఇల్లు కూడా మంజూరు చేయాలి. మరి వీళ్ళకి వైద్య సదుపాయాలు అయితే అప్పట్లో మరి కొట్ట పిహెచ్ నుంచి వచ్చి వైద్య వీళ్ళకి మలేరియా టైఫాయిడ్ ఇవన్నీ వస్తుంటే వైద్య సదుపాయాలు కూడా కల్పించడం జరిగింది అప్పుడు ఓట్లకు కూడా లేనప్పుడు కూడా. కాబట్టి ఇవన్నీ వీళ్ళు ఆ ప్రభుత్వానికి తిరిగి చాలా చైతన్యవంతంగా వాళ్ళ కార్యక్రమాలు కూడా చేసుకున్నారు. ఇప్పుడైతే అంగన్వాడీ సెంటర్, హౌసింగ్ స్కీమ్లు, అలాగే ఇప్పుడు ఫారెస్ట్ పట్టాలు, ప్రధానంగా ఇప్పుడు ఈ రోడ్డు ఈ రోడ్డు ఉన్నట్టయితే ఈ డోలి కష్టాలు తీరితే వాళ్ళ ప్రమాదాల నుంచి బయటపడి వాళ్ళు చావకుండా బతికి బతకగలుగుతారు. కాబట్టి ఈ మూడున్నర కిలోమీటర్కి ఈ యొక్క రోడ్డు ఐదున్నర కోట్ల రూపాయలు శాంక్షన్ చేయవలసి ఉంది. ఈ విషయం మీద మేము ఎమ్మెల్యే మేడం గారికి ఫస్ట్ ఇవ్వడం జరిగింది. తర్వాత మన జిల్లా మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ అలా కలెక్టర్ గారికి కూడా రెండుసార్లు ఇవ్వడం జరిగింది. జన్మన్ పథకం కింద మరి ఏదైతే ప్రధానమంత్రి గారు పెట్టారో బీజేపీ గవర్నమెంట్, ఆ యొక్క సదుపాయాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధుల నుంచి ఈ అన్ని రకాల సదుపాయాలు ఈ గ్రామానికి ఇచ్చి ఈ గ్రామంలో మౌలిక సదుపాయాల్ని అభివృద్ధి చేయాలని దానికి రోడ్డు సౌకర్యం కల్పించడం ద్వారా ఈ గ్రామం అభివృద్ధిలో ఎస్కోట్లో భాగస్వామ్యం ఉంది. కాబట్టి ఎస్కోట సంబంధించిన వార్డు మెంబర్ కూడా అక్కడి నుంచి గెలిచారు. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని అది రిజర్వ్ ఫారెస్ట్ అనంతగిరి అయినప్పటికీ అంతా ఎస్కోటతోనే సంబంధం, ఎస్కోట పంచాయతీల వార్డు కూడాను. కాబట్టి ఆ రకంగా ఆ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని గౌరవపూర్వకంగా అడుగుతున్నాం. మరి ఇంకేమైనా ఉంటే మీరు సమస్యలు చెప్పండి.
భువనగిరిలో మరి ప్రధానంగా రహదారి సమస్య ఎన్నో ఏళ్లుగా ఉంది. మరి దానికి ఈ డోలీ మోతలకు స్వస్తి పలకాలని గత నెల అసెంబ్లీలో కూడా కూటమి ప్రభుత్వం దృష్టిలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. మరి దానికి అనుగుణంగా ఇవాళ ఏదైతే గత మూడు రోజుల ముందు పత్రికల ద్వారా మళ్ళా గర్భిణీని కిందకి వైద్య సదుపాయాల నిమిత్తం తీసుకొస్తున్నప్పుడు మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారు అంబేద్కర్ గారు ఒక ఆలోచనలో వారు ఈ డోలీ మోతలకి స్వస్తి పలుకుదాం, ఉపాధి హామీ నిధుల ద్వారా మరి నిధులు కేటాయింపులు చేద్దాం, ఒకసారి పర్యటిద్దాం అని చెప్పి వారు చెప్పడం ఇవాళ మరి రావడం కూడా జరిగింది. మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి కూడా నిధులు కేటాయింపులు మార్చికొచ్చే బడ్జెట్లో కూడా ఇవ్వమని చెప్పి కూటమి ప్రభుత్వం దృష్టిలో మరి గత నెలలోనే మరి నేను కూడా ప్రతిపాదనలు ఇవ్వడం, నిధులు కేటాయింపు చేయమని ఇవ్వడం కూడా జరిగింది. దానికంటే ముందే అవకాశం ఉంటే ఉపాధి హామీ నిధుల ద్వారా మరి రోడ్డు సౌకర్యాన్ని కల్పిద్దామని కలెక్టర్ గారు వారి యొక్క ఆలోచన సహకారంతో ఇవాళ ఇక్కడికి రావడం, మరి సంబంధిత ప్రభుత్వ జిల్లా అధికారులందరినీ కూడా వారితో ఇక్కడికి తీసుకొచ్చి ఈ సమస్య ఎలా పరిష్కరించాలి అనేది ఒక కొలిక్కి కూడా రావడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు అంబేద్కర్ గారి సహకారంతో సుమారు మరి నాలుగు కోట్ల పైన నిధులు కావాలని కూడా సంబంధిత అధికారులు నివేదిక ఇవ్వడం, వారు వారంలోపే శాంక్షన్ కూడా ఇచ్చి పనులు ప్రారంభించడానికి స్వీకారం చుడతామని మరి ఇక్కడ రేగ పుణ్యగిరి ప్రజలందరికీ మరి మా అందరికీ కూడా తోడుండి మాట ఇవ్వడం కూడా జరిగింది. తప్పకుండా ఈ సమస్య పరిష్కరించుకుంటూ నిధులు కూడా త్వరలోనే శాంక్షన్ చేసుకొని వాళ్ళకి మౌలిక వసతులతో కూడిన ప్రధాన రహదారి సౌకర్యాన్ని కూడా కల్పిస్తామని మరి మేము అందరం కూడా మరి మాటిస్తూ మరొకసారి గౌరవ కలెక్టర్ గారికి మా అందరి తరపున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.